ఆయన వరం ఇచ్చారట కాకికి. ఏమని? ద్వీపాంతరాల్లో ఏదైనా జరిగినటువంటి వృత్తాంతం ఏదన్నా ఉన్నా భూత భవిష్యద్వర్తమానాలన్నీ కూడా తెలుసుకునేటటువంటి సామర్థ్యం నీకుంటుంది. తన్నేత్ర విషయేస్తు తత్, నీ కంటి చూపులో భూత భవిష్యద్వర్తమానాలు కనుక్కునేటువంటి సామర్థ్యం ఉంటుంది. లోక దీపాంతరాల్లో ఉన్నటువంటి విషయం కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇది కాకుండా జరగబోయేటువంటి పనులు అవన్నీ కూడా నువ్వు కాకి ద్వారా తెలుస్తావి అని అంటుంటారు. అందుచేత జనా పశ్యంతుతే గత్య, అది కనుక కాకి వేగంగా వెళితే మనం చేయబోయే పని చాలా వేగంగా అవుతుందని సూచన. అది కనుక ఒక చోట నిలబడి ఉంటే అది స్థిరంగా ఉంటుంది అని సూచన. అందుకే జనా పశ్యంతుతే గత్యా శకునాంశ్చ నిరంతరం, నీ గమనాన్ని బట్టి శకునాన్ని నిర్ణయించుకుంటారు ప్రజలంతా కూడా. స్థిరత్వే స్థిరకార్యాణి, నువ్వు స్థిరంగా ఉన్నప్పుడు స్థిరమైనటువంటి కార్యములు కాక తం వేత్సి మద్వర అందుక గతై గతేత్తై అతిసత్వరం, నువ్వు వెళితే తొందరగా పనులవుతావని. భవిష్యంతి కార్యాణి నరాణాం శకునంతిది, ఈ రకంగా మానవుల యొక్క కర్మలు నిర్ణయించుకోవడం ఉంటుంది. ఇది కాకుండా పశ్యంతు సకలా భూమౌ జనా కార్యప్రసిద్ధయే, జనులంతా కూడాను తమ యొక్క కార్యం కొరకు గ్రామంలో కానీ గృహప్రవేశంలో కానీ వామభాగంలో నుంచి కనుక నువ్వు వెళ్ళినట్లయితే వాళ్ళు చాలా మంచిదనుకుంటారు. గమనే దక్షిణే భాగే ఇది మేతే గమనం తదా లోకానామస్తు శకునం మహామంగళకారకం. ఎడమ పక్క నుంచి అయితే అది ఎలా ఉంటుందయ్యా అన్నారు, మోస్తరుగా ఉంటుంది. అదే కుడి పక్క నుంచి వెళితే మహామంగళకారకంగా ఉంటుంది. ఇది కాకుండా ప్రేత దశలో ఉన్నటువంటి సందర్భంలో ఆ 10 రోజుల లోపల ఆ పిండాన్ని కనుక ఇది స్పర్శో భవేన్నతే, అంటే కాకి స్పర్శ కనుక లేకపోయినట్లయితే మాస్తు దర్హి గతిస్తేషాం ప్రేతానాం మమ వాక్యత, వారికి గతి అనేటువంటిది ఉండదు. అందువల్ల 10వ రోజున ఆ పిండాన్ని విగ్రపిండాన్ని కనుక కాకి ముట్టకపోతే అతనికి గతి లేదు అని తెలుస్తుంది. ఇదంతా కూడా చివరి సమయంలో మానవునికి వాంఛితం నైవపూరితం, వాడి కోరిక తీరకపోతే ప్రేతం యొక్క దశాహపిండం యొక్క స్పర్శ కలగదనమాట. ఆ రకంగా మానవులు తెలుసుకుంటారు నీ గురించి నీ ద్వారా. ప్రేతస్య వంశజ కశ్చిత్ యత్ ప్రేతస్య వాంఛితం తత్తే స్పర్శాద్ విదిత్వా తు సయదా పూరయిష్యతి. ఆ ప్రేతం యొక్క ఆ పరిస్థితిని గ్రహించి కశ్చిత్ ప్రేతస్య వాంఛితం తత్తే స్పర్శాత్, ఆ పిండాన్ని ముట్టుకున్నట్లయితే వాళ్ళు ఇంకా కూడా అతని కోరిక తీరినట్టుగా గ్రహిస్తారు. లేకపోతే ఇంకా అతని మనోవాంఛ ఏదో ఉంది, మనం పూర్తి చేయలేదు అని ఆలోచించుకొని దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు.